తెలంగాణ రైజింగ్ విజన్లో భాగంగా రెండు వేల నలభై ఏడు నాటికి రాష్ట్రాన్ని మూడు ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా మార్చే లక్ష్యంతో ప్రభుత్వం వినోదం పర్యాటకం రంగాల్లో పెట్టుబడులను ఆకర్షిస్తోంది ఈ నేపథ్యంలో ఈ నెల ఎనిమిది తొమ్మిది తేదీల్లో భారత్ ఫ్యూచర్ సిటీలో జరగబోయే తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్కు దేశ విదేశాల నుంచి విశేష స్పందన లభిస్తోంది బాలీవుడ్ నటుడు అజయ్ దేవగన్ హైదరాబాద్లో ప్రపంచ స్థాయి ఫిల్మ్ సిటీ ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వంతో ఎంవోయూ కుదుర్చుకోనున్నాయి రిలయన్స్ గ్రూప్ చెందిన వంతారా సంస్థ యానిమల్ రెస్క్యూ అండ్ రీహాబిలిటేషన్ సెంటర్ వైల్డ్ లైఫ్ కన్జర్వేటరీ నైట్ సఫారీ ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చింది ఫుడ్లింక్ ఎఫ్ అండ్ బి హోల్డింగ్స్ కంపెనీ మూడు వేల కోట్లతో ఫ్యూచర్ సిటీలో మూడు హోటళ్లు నిర్మించేందుకు ఒప్పందం చేసుకోనుంది గ్లోబల్ సమ్మిట్ ఏర్పాట్లను పగడ్బందీగా చేయాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు సంబంధిత అధికారులను ఆదేశించారు సమ్మిట్ నిర్వహణపై సంబంధిత ఉన్నతాధికారులతో సీఎస్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు ప్రత్యేకంగా ప్రజాభవన్లో రూమ్ ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నామని వివరించారు రాష్ట్రంలో నిర్వహించే అతిపెద్ద సమ్మిట్లో రాష్ట్రానికి చెందిన అన్ని శాఖలు తమ పురోగతిని వివరించేలా స్టాళ్లు ఏర్పాటు చేయాలని స్పష్టం చేశారు ప్రధానంగా ప్లీనరీ సీఎం వన్ టూ వన్ సమావేశాలు వివిధ సంస్థలతో ఎంఓయులు ఇందులో ప్రధానంగా ఉంటాయని వివరించారు డిసెంబర్ పదమూడు తేదీ వరకు ఈ సమ్మిట్ కొనసాగుతుందని పదమూడున ఉప్పల్ స్టేడియంలో ఫుట్బాల్ మ్యాచ్తో ముగుస్తుందని సీఎస్ వివరించారు గ్లోబల్ సమ్మిట్లో భాగంగా పోలీస్ శాఖ భవిష్యత్ ప్రణాళికలకు సంబంధించి డీజీపీ శివధర్ రెడ్డి అత్యున్నత స్థాయి సమీక్ష నిర్వహించారు ఫోరెన్సిక్ ఎవిడెన్స్ యాక్టును ప్రవేశపెట్టడంపై ఒక ముసాయిదా ప్రతిపాదనను సిద్దం చేయాలని ఆయన సూచించారు అదనపు డీజీపీ సహకారంతో ప్రత్యేక సాంకేతిక అభివృద్ది విభాగాన్ని ఏర్పాటు చేయాలని ఇన్నోవేషన్ ఇంక్యుబేటర్ల కోసం టీ హబ్ లో ఓ హ్యాకదార్ను కూడా నిర్వహించాలని డీజీపీ తెలిపారు గ్లోబల్ సమ్మిట్ లో రాష్ట పోలీసుల సాంకేతిక సామర్థ్యాలు వినూత్న కార్యక్రమాలు ప్రజల కేంద్రంగా పనిచేసే వ్యవస్థలను సమర్థవంతంగా ప్రదర్శించడం ద్వారా భద్రత రక్షణపై ప్రజల్లో విశ్వాసాన్ని మరింత పటిష్టం చేయాలని అధికారులకు స్పష్టం చేశారు